సంక్షేమమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని వేంపల్లె జెడ్పీటీసీ మాచిరెడ్డి రవికుమార్ రెడ్డి, సింగారెడ్డి సతీష్ కుమార్ రెడ్డి, ఏపీఐఐసి రాష్ట్ర డైరెక్టర్ చంద్రబాబు రెడ్డి, దినేష్ రెడ్డి, ఎంపీపీ గాయత్రి, సర్పంచి రాచినేని శ్రీనివాసులు పేర్కొన్నారు. శనివారం కడప జిల్లాలోని ఇడుపులపాయ, వీరన్నగట్టుపల్లె గ్రామాలలో ప్రచారం నిర్వహించారు. ఫ్యాను గుర్తుకు ఓటు వేయాలని ప్రజలను కోరారు. జగనన్న చేస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులైన వీరన్నగట్టుపల్లెలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి సతీష్ రెడ్డి, రవికుమార్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఏపీఐఐసి రాష్ట్ర డైరెక్టర్ చంద్రబాబు రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర అభివృద్ధి చెందాలన్నా, సంక్షేమ పథకాలు ప్రతి గడపకు అందాలన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావాలన్నారు. ప్రచారంలో ప్రజల వద్ద నుంచి మంచి స్పందన లభిస్తుందన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని, అవినాష్ రెడ్డిని అత్యంత భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని వారు ధీమా వ్యక్తం చేశారు.
ప్రచారం ప్రారంభమైంది. ఈ ప్రచారంలో దాదాపుగా మండల వ్యాప్తంగా ఇది ఒక ప్రచారమా లేకపోతే ఒక జన సముద్రమా అన్నట్టుగా ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో పదమూడు వేల మెజార్టీ కట్టబెట్టారు. మరి ఈసారి ప్రజల్లో వస్తున్నటువంటి అనూహ్య స్పందన చూసి ఇరవై వేల పైన మెజార్టీ వస్తుందని భావిస్తున్నాం మండలం నుంచి. ఇంకా రాబోయే రోజుల్లో వేంపల్లి మండలంలో కొన్ని గ్రామాలు, అదేవిధంగా వేంపల్లి టౌన్లో ఉన్నాయి. వేంపల్లిలో యువరాజు యువరాజు అయితేనేమి, అదేవిధంగా మన ఈసీ యూనిట్ సార్ దినేష్ రెడ్డి గారు అయితే సారథ్యంలో సతీష్ కుమార్ రెడ్డి గారు, రవికుమార్ రెడ్డి గారు, ఎంపీపీ గారు, మేము అందరి ఆధ్వర్యంలో వేంపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొంత కొత్త పుంతలు తొక్కుతుందని, అనూహ్యమైనటువంటి మెజార్టీ సాధిస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు గత గత ఎన్నికల్లో తొంభై వేల మెజార్టీ అవినాష్ రెడ్డి గారికి, మూడు లక్షల తొంభై రెండు వేల మెజార్టీ అవినాష్ రెడ్డి గారికి రావడం జరిగింది. మరి ఈసారి జరగబోయే ఎన్నికల్లో వేంపల్లి మండలం నుంచి పులివెందుల తాలూకా అత్యధిక మెజార్టీ సాధించి ఘన విజయం సాధిస్తుందనేటువంటి నమ్మకం మాకుంది.